సూర్యోస్మి. నేను మీ vikramaditya. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, పది మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి.
సార్, బ్లడ్ గ్రూప్స్ కి సంబంధించి ఒక సిరీస్ లాగానే చేస్తూ ఉన్నాము. ఆ ఓ గురించి, బి గురించి ఆల్రెడీ మాట్లాడటం జరిగింది. ఇక ఏ ఏ గ్రూప్, అది ఏ పాజిటివ్ అవ్వచ్చు, ఏ నెగటివ్ అవ్వచ్చు. ఈ బ్లడ్ గ్రూప్ వాళ్ళు ఆ ఎలాంటి వ్యక్తిత్వంతో ఉంటారు వీళ్ళు, అలాగే ఆ ఎటువంటి గ్రహారాధన చేసుకోవాలి, అలాగే ఒక వెజిటబుల్ థెరపిస్ట్ గా ఏ వెజిటబుల్ ని ఖచ్చితంగా వాడాలి, ఎటువంటి సమస్యలు జనరల్ గా వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది, ఈ ఏ గ్రూప్ వాళ్ళు ఎక్కడి నుంచి వస్తారు, డిఎన్ఏ మూలం ఏమిటి అనేది నా ప్రశ్న.
డిఎన్ఏ మూలం. దీనికి ప్రధానంగా మూలమే మూలం అమ్మ. ఏ ఏ ఏ అనే వాళ్ళకి అంటే వాళ్ళు ఏది చేసినా ఏ ఆల్వేస్ స్టార్టింగ్, మూలం దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి the beginning first నుంచి ప్రతి అంటే వాళ్ళు ఎక్కడ స్టార్ట్ అవుతున్నారో అక్కడ నుంచి కాకుండా మూలానికి వెళ్ళి ఆలోచించడం, ప్రతిదాన్ని కూలంకషంగా రూట్స్తో సహా ఆలోచిస్తారు, అర్థం చేసుకుంటారు కూడా.
మూలము the beginning the beginning ఆలోచిస్తారా? Wow, that's a beautiful quality అసలు కదా.
అందుకనే ఏ ఆల్ఫాబెటికల్ ఫస్ట్ ఇంగ్లీష్ లెటర్స్లో అంటే అంటే ఇప్పుడు మనం మాట్లాడుతున్నప్పుడు నాకు అనిపించింది మనం వీటిల్ని తీసుకుంటున్నాం ప్రధానంగా రక్తం గ్రూపు అని. కానీ మరి పూర్వం ఈ ఏ బిసిడి లేనప్పుడు ఏం తీసుకున్నారో కూడా తెలుసుకోవాలనే ఉత్సుకత ఇక్కడ నాకు మొదలైంది. ఇప్పుడు ఇప్పుడు మనం అంటున్నాం ఓ గ్రూప్ అని.
కరెక్ట్. అంతకుముందు ఏమని ఏమని
అంతకు ముందు అంటే రక్త పరీక్షలు ఉన్నవా లేవా?
లేవు అప్పుడు,
రక్త పరీక్ష లేదు కానీ ఏదో ఒకటి ఉంటుంది దానికి సంబంధించి ఆల్టర్ ఉంటుంది.
ఇది ఆల్టర్నేటివ్ ఉంటుందంటారా?
రక్తానికి సంబంధించి ఇలా అనుకునేవారు. ఎందుకంటే అంటే అప్పుడు రక్తం ఎక్కించడం అనే ప్రాసెస్ లేదు కాబట్టి రక్తాన్ని మార్చుకునే ప్రక్రియ అంటే రక్త ప్యూరిఫై చేయటం కానీ రక్త వృద్ధికి ఎవరికి వాళ్ళు తీసుకునే పదార్థాలు.
ప్రక్రియ లేదు.
అందుకని అంటే కొంతమంది కొన్ని పదార్థాలు తింటే అది విషంగా పరిణమించి ప్రాణాలు పోతాయి. ఎందుకు అక్కడ రక్తం డిస్ట్రాయ్ అయిపోద్ది. ఇప్పుడు సైనైట్ అనేది నాలిక మీద పడితే రక్తం చిట్లిపోద్ది, సెల్స్ అన్నీ కూడా డిస్మాండిల్, అంటే ఆ టేస్ట్ కూడా చెప్పడానికి అలా పడిన వెంటనే పోద్ది ప్రాణం.
పదార్థం టేస్ట్ కూడా తెలీదు,
అంటే అది ఏం చేస్తుందంటే ముందు ఫస్ట్ మన శరీరంలో రక్తం సరఫరా అవుతున్నప్పుడు మాత్రం రక్తాన్ని ఇప్పుడు మనకి పాము కాటేస్తే ఏమవుతుంది, రక్తంలో టైం తీసుకుంటుంది, కింద నుంచి అలా వెళ్ళి వెళ్ళి ఊపిరితిత్తులో ఎక్కడో గడ్డ కడుతుంది, అప్పుడు ప్రాణం పోతుంది, అంటే టైం తీసుకుంటుంది.
డెడ్ చేసేసి గడ్డ కడుతుంది. యా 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 యా
ఇలా అంటే రక్తమే మనకి ప్రధాన వాహకము. మనం మన పూర్వీకుల నుంచి తెచ్చుకున్నది రక్త సంబంధం.
రక్తం, రక్త సంబంధం.
మనం అందరం కూడా రక్త సంబంధీకులం.
అవును
ఇప్పుడు ప్రధానంగా అంటే మీరు ఒక మీ గ్రూప్ ఓ, నా గ్రూప్ బి, అంటే రక్త సంబంధీకులం కాదు, ఇక్కడ ఆత్మ సంబంధం ఏదో ఉంది, ఆత్మీయులం.
అవును అవును
ఇలా అంటే సంబంధాలు ఇలా మనం తీసుకుంటాం.
రకరకాలుగా మనం పరిగణించుకుంటే
ఇక్కడ మనం మన డిఎన్ఏలో ఈ ఏ అనే తత్వం కలిగి ఉన్నాం. మన పూర్వీకులు ఏ ఆ నక్షత్రం నుంచి, ఆ గెలాక్సీ నుంచి ఉద్భవించారు. ఇక్కడ ప్రధానంగా వీళ్ళు ఏదైనా సరే పై పై చెప్తే వినరు, నమ్మరు, అర్థం చేసుకుని లోపలికి వెళ్ళిపోయి, అంటే కోడిగుడ్డుకి ఏకలు పీకుతారు అలా అనుకోవచ్చు వీళ్ళని.
ఓకే, తప్పు కాదు.
అంటే తప్పు అది కోడిగుడ్డుకి ఏకలు పీకడం అంటే అసలు అదే ఆ గుడ్డు ఎలా ప్రాసెస్ జరిగింది, ఎలా వచ్చింది, అంటే కోడి ముందా గుడ్డు ముందా, ఇలాంటి ప్రశ్నలు ఎక్కువ
మూలం అదే మీరు ఇందాక అన్నట్టుగా మూలాన్ని తెలుసుకుని లాజికల్ గా వాళ్ళకి మూలం చెప్పాలి. రైట్ రైట్.
వాళ్ళు స్టార్టింగ్ స్టేజ్లో ఉంటారు. అంటే ఓ అనేదేమో పూర్తిగా పరిపూర్ణత చెందినటువంటి జన్మ, ఇన్కార్నేషన్, ఇవి చాలా తక్కువగా ఉంటాయి. బి అనేవాళ్ళు మిస్టేక్స్ చేస్తారు, అంటే అప్గ్రేడ్ అయ్యారు, ఏ నుంచి అప్గ్రేడ్ అయ్యి బీకి వెళ్ళారు. అంటే బి ముందా ఏ ముందా అంటే ఏ ముందు, ఇక్కడ ప్రారంభంలో ఉన్నారు, నాలెడ్జ్ మీద ఉత్సుకత అధికంగా ఉంటుంది, దేన్ని పై పైన నమ్మరు. ఇక్కడ నుంచి పరిణితి చెందిన తర్వాత బీకి వెళ్ళారు, B నుంచి పరిణితి చెంది ఓగా మారిపోయారు.
Right. ఓ okay.
అందుకని వీళ్ళు చాలా తక్కువగా ఉంటారు, వీళ్ళు చాలా ఎక్కువగా ఉంటారు, బి వాళ్ళు ఎక్కువ ఉంటారు, ఏ కూడా తక్కువగానే ఉంటుంది. అంటే మినిమం మ్యాక్సిమం ఆ రేషియో సరిపోతుంది. నేర్చుకునే వాళ్ళు నేర్చుకుని నెక్స్ట్ క్లాస్కి వెళ్ళిన వాళ్ళు ఏబీలుగా ఉంటారు. మీకు మనకు కాంబినేషన్ ఉంటుంది, ఓ దేనితోటి కలవదు కానీ ఓ అందరికీ ఉపయోగపడుతుంది, కానీ కాంబినేషన్ ఏ బి కలుస్తుంది.
A B
ఈ ఇది ప్రత్యేకమైనటువంటి క్వాలిటీ, వీళ్ళలో సెపరేట్ క్వాలిటీస్ ఉంటాయి. ఇది మనం మళ్ళీ ఏబి మీద ఒక ఎపిసోడ్ చేయాల్సి ఉంటుంది.
ఒక ఎపిసోడ్ చేద్దాం.
మరి ఈ తత్వాలు ఉన్నాయి ఏలో, అంటే దేన్నైనా రీసెర్చ్ సాధించాలి, నేర్చుకోవాలనే తపన ఏలో బాగా అధికంగా ఉంటుంది.
ఓకే.
వాళ్ళకి నిద్ర పట్టదు.
ఓ సమస్య నిద్ర.
అంటే ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు రీసెర్చ్, ఎవరిని ఏదైనా మాట అనేసి వదిలేస్తే ఎందుకు అన్నారు ఈ మాట, దీనికి కారణం ఏంటి అని ఆ మూలాల్లోకి వెళ్ళిపోయి దాన్ని ఛేదించాలనే ఇదిలో ఉంటారు. అంటే ఏ పాజిటివ్గా ఉంటే రెస్పాన్స్ పాజిటివ్గా ఉంటుంది, ఏ నెగిటివ్గా ఉంటే ఆ రెస్పాన్స్ కూడా కొంచెం నెగిటివ్ థింకింగ్. ఏ అనేది the best, మంచిది, మూలాల్ని పట్టుకుంటుంది. ప్రారంభంలో ఈ ప్రతిదాన్ని కూడా ఫస్ట్ నుంచి నేర్చుకోవాలి, బిగినింగ్ నుంచి నేర్చుకోవాలి, మధ్యలో ఏదో నేర్చుకుని అవగొట్టేద్దాంలే అన్నట్టుగా ఉండరు వీళ్ళు అనేది మనకి ఈ బ్లడ్ గ్రూప్ చెప్తుందని ఇప్పుడు సైంటిస్టులు చెప్తున్నారు. మనం అందరం గ్రహాంతరవాసులం, రక్త సంబంధం అనేది డిఎన్ఏ అనేది మన శరీరంలో ఉంది. ఇప్పుడు టెస్టులు రీసెర్చ్లు చేసి ఆ అద్భుతాలను చూసి ఆశ్చర్యపోతున్నారు.
Beautiful beautiful.
సో జనరల్ గా వీరికి వచ్చేటటువంటి సమస్యలు మీరు ఇందాక చెప్పినట్టుగా నిద్రలేమి అనేది ఉంటుంది. ఇంకేమైనా సమస్యలు ఉంటాయా?
ఇప్పుడు ఇక్కడ ప్రధానంగా ఏ ఏ అనేది మన అంటే వెజిటేబుల్స్లో తీసుకునే దాంట్లో విటమిన్ ఏ తీసుకుంటాం. అలాగే విటమిన్ బి కొన్ని కొన్ని పదార్థాల్లో బికి సంబంధించిన క్వాలిటీస్, కొన్ని కొన్ని పదార్థాల్లో ఏకి సంబంధించింది.
అవును,
ఇక్కడ ప్రధానంగా ఏ దేనికి ఉపయోగపడుతుందమ్మా? విటమిన్ ఏ అనేది దేనికి? చర్మ సౌందర్యానికి, కంటి విజన్కి, లివర్ లివర్కి సంబంధించి
ఓకే, లివరే కదా అన్నిటిని ప్యూరిఫై చేస్తుంది. యా,
చేసేది. అందుకని ఇది ప్రధానంగా కంటి సమస్యలు. ఇప్పుడు కళ్ళు మూసుకుంటే నిద్ర పట్టేయాలి, అంటే నిద్ర పట్టేయాలంటే ఉన్న స్థితిలోంచి డీప్ స్లీప్లోకి వెళ్ళిపోవాలి. ఇది ప్రధానంగా కంటి మీద ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. అంటే వీళ్ళకి నిద్రలేమి సమస్య బాధిస్తూ ఉంటుంది. దానికి కారణం ఏంటంటే రీసెర్చ్ ఓరియంటేషన్ ఎక్కువ బా లోపల జరిగేటువంటి అంతర్మదనం దానివల్ల వస్తుంది.
ఆలోచనలు
దీని మీద ప్రభావం నరాల మీద కూడా ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది.
ఆబ్వియస్, రెస్ట్లెస్ అయిపోతే ఎట్లా మరి?
ఇక్కడ
ఎట్లా వెజిటబుల్ థెరపీని ఎట్లా, ఏ వెజిటబుల్ ని ఖచ్చితంగా వాడుకోవాలి వీళ్ళు?
వీళ్ళకి విటమిన్ ఏ కోసం ఏమో మనం అంటే ప్యూరిఫికేషన్, టాక్సిన్స్ ఎక్కువైపోవడం వల్ల, ఆలోచనలు ఎక్కువైపోవడం వల్ల కూడా జరుగుతుంది. ఇది ఆ ఇంటర్నల్ ప్యూరిఫికేషన్ తీసుకురావడానికి దొండకాయని ప్రధానంగా తీసుకో,
రైట్, దొండకాయ జ్యూస్ ని,
దొండకాయ జ్యూస్గా తీసుకోవచ్చు, కర్రీగా తీసుకోవచ్చు, ఎక్కువగా తీసుకోవాలి.
రైట్,
అంటే ఆ విటమిన్ ఏ అనేది మనలో ఆ క్వాలిటీని పెంచుకోవడం కోసం తీసుకోవాలి.
బ్యూటిఫుల్. అప్పుడు ఈ సమస్యల నుంచి ఖచ్చితంగా నిద్రలేమికి కూడా ఇది ఉపయోగపడుతుంది దొండకాయ.
అంటే ఎప్పుడైతే ప్యూరిఫికేషన్ వచ్చేసిందో దానికి అంటే మనకి పన్నెండు రకాల వెజిటబుల్స్ ఉన్నాయి. ఈ పన్నెండు రకాల వెజిటబుల్స్ కూడా పన్నెండు రకాల సమస్యల్ని ఒకే వెజిటబుల్ పన్నెండు రకాల సమస్యలు క్యూర్ చేస్తుంది. కేవలం దొండ కేవలం దొండకాయ నిద్ర ఒకదానికే కాదు, లివర్ బాగుంటే లివర్ని క్లియర్ చేసేస్తుంది.
ఓ
ఎప్పుడైతే లివర్లో క్లారిటీ ఉంది, లివర్ అనేది కానీ కోపం, దానివల్ల ఏమవుతుంది, ఆ లోపల ఆ మదనం జరుగుతుంటుంది. నేను ఏమీ చేయలేకపోయినా, ఏమీ అనలేకపోయాను, ఏదో ఒకటి అనేయాలి కోపం వల్ల, దాన్ని క్లియర్ చేసేసింది. దానివల్ల మనకి ఏంటి టాక్సిన్స్ పెంచుకోవడం తప్ప అనే భావన వచ్చింది. దీనివల్లే మలబద్ధకం వస్తుంది. మలబద్ధకం వచ్చినప్పుడు చిరా చిరాకు చిరాకు ఇరిటేషన్, దీనివల్లే వాళ్ళకి ఓసిడి కూడా వస్తుంది.
ఇంకా అది సర్వ సర్వరోగాలును కదా, చిరాకు. ఓ ఓ బాబాయ్,
లోపల తోముకోవడానికి వీలవ్వక టాక్సిన్స్ అన్ని లోపల ఉంటాయి, దాన్ని తోమలేక తోమిందానే తోముతూ ఉంటారు, సో తుడిచిన దాన్నే తుడుస్తూ ఉంటారు.
బయట దోమేస్తుంటారా? బయట
నేను చాలా దగ్గరగా కొన్ని కేసెస్ గమనించాను.
ఓసిడి
అదే ఈ ఇంటాక్సికేషన్ ఇన్నర్గా పెట్టుకుని బయట శుభ్రం చేసేవాళ్ళు. పాపం నాకు మొన్నటిదాకా కోపంతో మాట్లాడేవాడిని, నాకు ఇది అర్థమైన తర్వాత జాలిపట్టం మొదలుపెట్టాను. ఒక ఒక కేసు వచ్చింది, అర్ధరాత్రి ఇప్పుడు పదకొండున్నర పన్నెండు గంటలకి, పిచ్చి పిచ్చిగా అరుస్తూ భర్తను తిడుతూ ఉంది ఒక అమ్మాయి.
సమస్య ఉంది కదా వాళ్ళకి.
అమ్మాయికి ఓసిడి ఉంది.
ఏమంది, ఎందుకు తిడుతుంది?
నాలుగు రోజులుగా మోషన్కి వెళ్ళలేదు. మోషన్కి వెళితే ఓసిడి వల్ల ఎక్కువసేపు క్లీనింగ్ మీద దృష్టి పెట్టాల్సి వస్తుందని భయంతో motion ఆపేసుకుంది.
Oh my God, my God, బాబోయ్, ఇంకేమైనా ఉందా బాడీ?
అంటే తను అది నేను ఎక్స్ప్రెస్ చేయలేను, ఎందుకంటే తను నా క్లయింట్, నాకు విషయాలు షేర్ చేసుకుంటున్నారంటే నేను అది నిగూఢంగా కదా. అంటే మేము మాట్లాడుతున్నాం, వాళ్ళకి చెప్పాల్సింది చెప్పాను, చేయాల్సిన ట్రీట్మెంట్ చేసాం, మార్పు వచ్చింది.
గోప్యంగా ఉంచాలి.
అంటే లోపల మలం ఉంది, మలినం ఉంది, అప్పుడు నోట్లోంచి వచ్చే మంచి ఎందుకు వస్తాయి?
రైట్.
ఎవరైనా అబ్యూజ్గా మాట్లాడుతున్నారంటే మనం ద్వేషించడం చాలా ఈజీ. నిన్ను నేను ద్వేషిస్తున్నాను అంటే ఎందుకు ద్వేషిస్తున్నాను? నాలో ద్వేష భావం, కుళ్ళు. నువ్వు బాగున్నావు, నేను బాగాలేదు, నువ్వు ఎదుగుతున్నావు, నేను ఎదగలేదు, అంతేగా. ఒక వ్యక్తిని వ్యతిరేకిస్తున్నాం.
కరెక్ట్.
అదే ఉన్నత స్థితిలో ఉన్న వాళ్ళు ఉంటారు, చూస్తూ ఉంటారు తప్ప ఎవరిని ఎందుకు ఉండవు అంటే వాళ్ళ ఇన్నర్ ప్యూరిఫికేషన్ బాగుంది.
రియాక్షన్స్ ఏం పెద్దగా ఉండవు.
ఎదుటివాడిని వాడు తప్పు చేస్తున్నాడు, నువ్వు వ్యతిరేకించడం వల్ల, అబ్యూస్గా మాట్లాడడం వల్ల నీకేంటి లాభం?
రైట్, ఎగ్జాక్ట్లీ.
వాడు మంచి పని చేస్తున్నాడు,
కుళ్ళుకుంటాం మళ్ళీ.
అంతే.
రైట్.
ఇది మనం ఆ ఏ అనే క్యారెక్టర్ని బిల్డ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. అంటే అవతల వ్యక్తి మాట్లాడుతున్నాడు, అబ్యూస్గా మాట్లాడుతున్నాడు అంటే ఏ నెగిటివ్ అయి ఉంటుంది, వాళ్ళకి ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి. దొండకాయ తీసుకోవడం వల్ల ఇన్నర్ ప్యూరిఫికేషన్, అది ఫిజికల్లీ, మెంటల్లీ, ఎమోషనల్లీ కూడా ఉపయోగపడుతుంది.
మెంటలీ బ్యూటిఫుల్. గ్రహానికి అనుసంధానం చేస్తే ఏ వర్స్ ఈ ఏ గ్రూప్ వాళ్ళు ఏ గ్రహానికి రిలేట్ అయి ఉంటారు?
ప్రధానంగా ఏ అనేది అంటే మనం కుజుణ్ణి తీసుకుంటాం, రక్తానికి కారకుడు.
రైట్.
అలాగే మూలానికి, మూలమే రక్తం కదా, మూలాధారం.
మూలానికి కూడా. Definite definite.
కానీ ఇక్కడ ఆ రక్తం ఎలా ఉండాలంటే మనకి రెడ్గా కనిపిస్తుంటుంది, ఒరిజినల్గా చూస్తే అది గ్రీన్గా ఉండాలి,
Oh
ఆకుపచ్చ, బెల్రుబియన్. మనకి లివర్లో రిలీజ్ అయ్యేది పసరు అంటాం కదా, ఆకుపచ్చ. ఇక్కడ ప్రధానంగా బుధుడు అంటే నేను హిరణ్యము, కిరణజన్య సంయోగ క్రియ ఆకుపచ్చ రంగులోనే జరుగుతుంది, కానీ అది రక్తాన్ని వృద్ధి చేస్తుంది. ఆకుపచ్చగా ఉండి ఎర్రగా మారుతుంది అనమాట.
okay okay.
అంటే మన మూలాధ మూలాధార చక్రం ఎరుపు వర్ణం కలిగి ఉంటుంది, అందులో అన్ని రకాల రంగులు ఉంటాయి, ఎరుపు ప్రధానంగా ఉంటుంది, పచ్చ నెక్స్ట్ ఉండేది ఆకుపచ్చ రంగు, తర్వాత ఉండేది ఆరెంజ్ కలర్, తర్వాత ఉండేది రెడ్ కలర్, తర్వాత ఉండేది పసుపు. ఇన్ని కలర్లుగా మారుతూ ఉంటుంది. అంటే సూర్యరశ్మిలోంచి ఆ ఆకుపచ్చ రంగు కిరణాలను స్వీకరించి రక్తంగా మారుస్తుంది మనలో. అందుకని బుధుడు కుజుడు కారకుడు అవుతున్నాడు ఇక్కడ.
And కుజుడు.
ఏ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు ఆరాధన చేసుకోవాలి.
మరి వీళ్ళు ఆరాధన చేసుకోవాలి అయితే మరి. రైట్. ఎట్లా చేసుకోమంటారు? ఏ మంత్రంతో?
మనకి కుజుడిది మంత్రం, అది మామూలు శ్లోకం, ఇది మంత్రం అనకూడదు, వేదంలో ఇస్తే మంత్రం అన్నది. ధరణీ గర్భ సంభూతం విద్యుత్ కాంచన సన్నిభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. బుధుడు వచ్చి ప్రియంగు కలికా శ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సత్వగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. సాధారణంగా గురువులు గురుడి కుజుడికి బుధుడికి పడదు అంటారు, కానీ నేను దాన్ని ఒప్పుకోను.
పడదు.
శని ఒప్పుకోను.
ఒప్పుకోరా?
శనికి సూర్యుడికి పడదు అంటారు. అంటే పడకపోవడం అంటూ ఏమి ఉండదు. ఇవన్నీ కూడా సూర్యుడిలోంచి వచ్చే అంటే గుణాలు.
ఆపోజిట్.
ఇది పూర్తిగా ఎర్రగా ఉంటుంది, అగ్రసూగా ఉంటుంది. ఇది పూర్తిగా ఆకుపచ్చగా ఉంటుంది, శాంతంగా ఉంటుంది. అంటే గుణాలు వ్యతిరేకంగా ఉన్నాయి, గ్రహాలు వ్యతిరేకం కాదు, వాళ్ళలో ఉన్నటువంటి క్వాలిటీస్ వ్యతిరేకం. సూర్యుడు అంటే వెలుతురు, శని అంటే చీకటి, డార్క్నెస్.
చీకటి. ఎలిమెంట్స్ డిఫరెంట్. ఇది ఫైర్, అది ఐస్, అది మొత్తం చల్లదనం శని అంటే.
అంతే తప్ప గ్రహాలకి పడకపోవడం అంటూ ఉండదు, క్వాలిటీస్ చేంజ్గా ఉంటాయి.
రైట్ రైట్
వీటిని అనుసంధానం చేయడం ద్వారా ఈ ఏ బ్లడ్ అంటే ఇప్పుడు మనకి జాతకం తెలియదు, టైం తెలియదు, నక్షత్రం తెలియదు, గ్రూప్ అయితే హండ్రెడ్ పర్సెంట్ తెలిసిపోతుంది, నో డౌట్.
తెలుస్తుంది కదా, చెక్ చేయి. ఇప్పుడు ఇవాళ రేపు ఇంకా ఈజీగా తెలుసుకోవచ్చు.
మీరు వెళ్ళి ఒక వంద రూపాయలు ఇస్తే బ్లడ్ గ్రూప్ తెలిసిపోతుంది. బ్లడ్ గ్రూప్ తెలిసిపోయిందంటే మీ ఆధిపత్యం తెలిసిపోయింది. అంటే ఇంకొంచెం డెప్త్గా వెళ్ళి బ్లడ్లోంచి నక్షత్రాన్ని పట్టుకునే ప్రయత్నం కూడా వేదంలో ఉంది, చేయొచ్చు.
రైట్ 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 సార్, అప్పుడు నక్షత్రం తెలుసుకుంటే ఇంకా హ్యాపీ అసలు కదా, ఒక క్లారిటీ వచ్చేది
రైట్. అంటే మీరు ఊంబులోంచి బయటకు వచ్చిన సమయం అది డాక్టర్ రాయలేదు, నేను రాయలేదు, ఎవరు మర్చిపోయారు. కానీ నీ డిఎన్ఏలో నువ్వు ఎప్పుడైతే యూనివర్స్లోకి వచ్చావో తెలుస్తుందిగా, అది నీ డిఎన్ఏలో ఉంటుందిగా.
ఉంటుంది.
ఆ ప్రారం అంటే కౌంట్ చేసుకుంటూ వెనక్కి వెళ్ళిపోతే డేట్ వచ్చేస్తుందిగా,
వచ్చేస్తుంది. రైట్, తెలుసుకోవాలి సార్ మీరైతే, ఉపయోగపడుతుంది. ఎందుకంటే డేట్ ఆఫ్ బర్త్ లేదండి, డేట్ ఆఫ్ బర్త్ లేదండి.
టైంతో సహా వచ్చేస్తుందమ్మా.
రైట్,
అంటే నాకు అంటే ఈ రీసెర్చ్ చేస్తూ వెళ్తున్న కొద్ది నాకు అదే అనిపిస్తుంది, సాధించలేదంటూ ఏదీ లేదు, కొంచెం దృష్టి పెట్టాలి, research చేయాలి.
ఏది లేదు. Right right,
ఇది ఈజీ మీకు అనిపించిందా? మనం డెలివరీ అయిన టైం నుంచి మీ డిఎన్ఏలో మీరు లైట్ని చూశారు, breath breath first first శ్వాస, ఆ బేబీ కంగారు పడి అరుస్తుంది, అది ఫస్ట్ టైం కదా.
first breath, first breath, yeah అవును, ఫస్ట్ క్రై.
ఇప్పుడు ఐదు వేల సంవత్సరాల క్రితం ఈ గుడి కట్టారు అని టెస్ట్ చేసే కదా చెప్తున్నారు ఈ జియాలజీ
అవును, ఆర్కియాలజీ
ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఇప్పుడు దీని మీద రీసెర్చ్కి వెళ్ళిపోతే మీ బ్లడ్ స్టార్టింగ్, మీ బాడీలో మీ డిఎన్ఏ ఏ రోజు ఎయిర్ బ్రీత్ వాళ్ళ అంటే వాళ్ళలో వస్తున్నటువంటి ప్రశ్న నాకు ఈ మార్గాలు చూపిస్తూ ఉంటుంది.
హేతు అవుతుంది. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్, చాలా అద్భుతంగా వివరించారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో ఏ బి గురించి తెలుసుకుందాం. Right sir, thank you so very much. నమస్తే.
సూర్యస్మిత.